మీ పేరమ్మా?
నా పేరు కళావతి అండి.
ఇవాళ ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా?
పెన్షన్కి వచ్చాము బాబు, రాలేదు.
సో ఈ నెల మీకు ఇంకా పెన్షన్ రాలా? మామూలుగా ఇదివరకు మీకు పెన్షన్ ఎలా వచ్చేది?
మాకు ఇంటికి వచ్చి ఇచ్చేవారండి, వాలంటీర్లు ఇచ్చేవారు.
ఎవరు ఇచ్చేవాళ్ళమ్మా? సో మీకు అలా వాలంటీర్లు ఇంటికి తీసుకొచ్చే వ్యవస్థ బాగుందా, లేకపోతే ఎట్లా రావడం అనేది?
ఇలా రావడం బాగాలేదండి, అలాగే బాగుంది.
ఎండ ముసలోళ్ళు మూలగోళ్ళు ఎలాగొస్తారండి?
ఈ ఎండకి ముసలోళ్ళు మునగోళ్ళు ఎలాగొస్తారు బాబు?
చాలా మంది ఉండిపోయారు కాలు రానని వాళ్ళు.
మా చాలామంది ఇంటికాడే ఉన్నారు, నాడలేని వాళ్ళు మాలాటలు అంటే ఇలా గోపు మీద వచ్చాం. వాలంటీర్లు ఇచ్చిన పెన్షనే బాగుంది,
సో జగన్ బాబు గారు ఏదైతే వాలంటీర్లు పెట్టి ఇంటికి పంపిస్తున్నారో అది బాగానే ఉందంటారు.
బాగానే ఉంది.
సో మరి ఇప్పుడు ఇట్లా ఈ పెన్షన్ ఇట్లా తీసుకోవడానికి కారణం తెలుసమ్మా ఎందుకనేది? ఇట్లా అది చంద్రబాబు కేసు వేయడం వల్ల ఈ వాలంటీర్ వ్యవస్థను తీసేశారు.
తెలీదు మాకు అయ్యేటి తెలియవండి.
సో మీకైతే వాలంటీర్ వ్యవస్థ బాగుంది ఇంటికి తీసుకొచ్చి ఇవ్వడం అనేది. ఏమని చెప్పాలనుకుంటున్నారమ్మా జగన్ గారికి?
మరి నేను ఇంకేటి చెప్పలేనండి, అదే ఆ మాటే చెప్తాను.
ఇలా బాగాలేదు నడిచి రావడం. చాలా మంది కాలు రాని వాళ్ళు ఉన్నారు.
మా ఇలాగ ఇలాగ లైన్లో ఉండడం,
కాలు రాని వాళ్ళు ఉన్నారండి మా సందులోను. వాళ్ళు రాలేక ఎలాగ ఇబ్బందులు పడతాను.
మాకు ఆ వాలంటీర్లు తెచ్చి ఇవ్వడమే సేఫ్టీ అండి. మరి ఇంటికి వచ్చి తెల్లవారితే తలుపు కొట్టించేవారు.
ఇలా లైన్లో ఉండి ఇలాగ ఉండాలంటే ఇబ్బంది కదా.
తెల్లవారితో అదే చెప్పడం.